అందరూ సంఘటితంగా పోరాడితేనే తెలంగాణ వచ్చిందని, ఏ ఒక్కరి వల్ల కొట్లాడితే రాలేదని MLC Kodandaram తెలిపారు. సిద్దిపేటలోని ఎన్జీఓ భవన్లో తెలంగాణ ఉద్యమకారుల వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సభలో కోదండరాం పాల్గొన్నారు. తెలంగాణ కోసం ఏ స్వార్థం లేకుండా విద్యార్థులు పోరాటం చేశారని, వచ్చిన తెలంగాణలో ఆకలి చావులు ఉండకూడదని, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండాలని కోదండరాం పేర్కొన్నారు.
మనోడే ఎమ్మెల్సీ అయిండు కాబట్టి పోయి చెప్పవలసిందే, ఇంకొకరైతే చెప్పలేం కదా, ఇంకొకరైతే చెప్పలేం కాబట్టి పోయి చెప్పుకుందాం అనేది ఒక ఆలోచన అందరిలో వచ్చింది. నాకు కూడా సంతోషమే అనిపిస్తున్నది. ఆడిదాకనైతే చేరుతాయనే నమ్మకం కూడా ఉన్నది అందరికీ. గవర్నమెంట్ దాకనైతే పోతుంది ముచ్చట, ఎవరో వచ్చి తీసుకుపోయి చెప్పైతే వస్తారు అనే ఒక విశ్వాసం కూడా అందరిలో ఉంది. ఇది నాకు సంతోషాన్నే కలిగిస్తున్నది. తప్పకుండా మనమందరము ఈ ఈ విషయాలపైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని అంగీకరిస్తూ, కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాక అందరం ఏమనుకున్నామంటే మనోడే గవర్నమెంట్లో ఉంటాడు, ఇట్లా పోయి చెప్తే పనులు అయిపోతాయి అని చెప్పి ఆ రోజు అందరం కూడా ఆశపడ్డాం. ఇక్కడ ఉన్నోళ్ళందరూ కొట్లాడిన వాళ్ళే. అనేక మంది యువతీ యువకులు అమరులైపోయినరు. వాళ్ళైతే మళ్ళీ వెనక్కి వచ్చేటోళ్ళు కాదు. ఈ తెలంగాణలో ఏదో కుర్చేసుకొని కూర్చుందామనే ఆశ కూడా వాళ్ళకు లేదు. ఏం కోరుకున్నామంటే మన గవర్నమెంట్ ఉంటుంది, మన మాట వింటారు, మన సమస్యలు పరిష్కారం అవుతాయని అనుకున్నాం. కానీ మన రాష్ట్రంలోనే మనం పరాయోళ్ళమైనాం, కొట్లాడిన వాళ్ళమే పరాయోళ్ళం అయిపోయినాం. మన ముచ్చటేవుడు వినకుండా అయిపోయింది, అరణ్య రోదన అయిపోయింది మనందరిది కూడా. ఏదైనా రోడ్ల మీద పడి కొట్లాడుతుంటే పత్రికలు వస్తే కొన్ని అయితే అయినట్టు లెక్క, లేకపోతే లేదు. అట్లా మనం ఒక ప్రయత్నం చేయవలసిన దుస్థితిలోకి నెట్టబడ్డాం. అనేక సమస్యలు, గెస్ట్ లెక్చరర్లకు కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేస్తామన్నారు. ఒక ఐదు వందల మంది మిగిలిపోయింది, వాళ్ళకు కూడా చేస్తే అయిపోయేది. ఈ గెస్ట్ కాంట్రాక్ట్ లెక్చరర్ అంటే రెగ్యులరైజ్ చేయమని అడుగుతున్నారని చెప్పి ఇప్పటి నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండదు, రద్దు చేస్తున్నామని అన్నారు. ఇట్లా అనేక రకాలైనటువంటి సమస్యలు. చెప్పేవాడు లేడు, చెప్తే పట్టించుకునేవాడు లేడు. ఫైల్ ఏదన్నా పుట్టప్ చేయించితే నేల మాలిగంలో పడితే మాత్రమే అది బయటకు వచ్చే ముచ్చటే లేదు. పదివేల ఫైళ్ళు ఆ రకంగా అక్కడ పడిపోయి చివరాఖరికి మొన్న అవి వెలుగులోకి వచ్చినాయి. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్కి పోతే ఇలా ఫైళ్ళన్నీ తీసి మళ్ళీ నోట్స్ రాయటం మొదలైంది.